అని చెప్పండి.
సో గైస్, అక్క ఛానల్ గురించి మొత్తం రీతు చెప్పేస్తుంది. నేను కొంచెం ఎడిటింగ్ బిజీలో ఉన్నా. బాయ్ గాయస్, మా అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్.
మా పెద్దమ్మ జర ఇంట్రోవర్ట్ అనమాట, అందుకే నన్ను తీసుకో వీళ్ళ అండ్ కొంచెం సైలెంట్ ఇంట్లో.
సైలెంట్.
సైలెంట్.
చాలా.
కాకి లెక్క కొర్లుతా ఉంటుంది చెవులో, గుయ్యి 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 గుయ్యి. ఫస్ట్ టైం కదా, ఇట్టి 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 ఉంటుంది అనమాట. పెద్దమ్మకి దిష్టి తీసేయాలి, చాలా మంది దిష్టి తాకుతుంది ఇప్పుడు ఛానల్. జర ఇంట్రోవర్ట్ మా పెద్దమ్మ. ఆఫ్ క్యామ్ అయితే ఇప్పుడు అమ్మో ఎన్ని మాట్లాడుతున్నానో అమ్మో.
సో
వీళ్ళైతే మన ఫ్యామిలీ అన్నమాట. హాయ్ చెప్పేసి మన ఫ్యామిలీలో కొత్త మనం మాట్లాడు, టెన్షన్ టెన్షన్ అయితే ఎట్లా మాట్లాడు. గంట సింబల్ ఇలా ఇలా కొట్టుర్రి, గంట కొట్టుర్రే ఏమంటున్నా.
గట్టిగా
పాప లెక్క ఉంటుంది, నా ఫ్రెండ్ లెక్క ఉంటది కానీ
కాదు.
ఇద్దరిది
మ్యారేజ్ చేసుకోవాలనిపిస్తుంది ఫస్ట్.
ఫోన్లో మాట్లాడుకుంటా అలవాటు అయింది అనుకో అక్క ఇక మిమ్మల్ని వదలదు. మీరు వదిలేసినా అక్క వదలదు. వీడియో చేసినాక చాక్లెట్ పక్కా కదా.
ఏం చాక్లెట్?
కునాఫా.
ఓ డీ.
అయ్యో ఏనేసారా? సో హాయ్ హలో నమస్తే, అందరు ఎట్లుర్రు? మంచిగా? సో వచ్చేసిన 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 మీ రీతునైతే వచ్చేసిన గైస్. ఏంది కొత్త కొత్త ఛానల్ లాగా అనిపిస్తుంది అనుకుంటుర్రా? ఏం ఛానల్ పేరు ఏంది?
Priya Uday stories.
So welcome to our YouTube channel Priya Uday Stories. So ఏంది కొత్త ఛానల్కి వచ్చేసింది రీతు అనుకుంటురా? ఏం లేదు, మా పెద్దమ్మ అయితే మంచి కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది అనమాట. అయితే ఇక జర సపోర్ట్ చేయరి.
అందరూ సపోర్ట్ చేయండి.
అండ్ ఏం పెడుతున్నావు? అన్ని అన్ని ఆల్రౌండర్. మా పెద్దమ్మ అయితే మొత్తం ఆల్రౌండర్ అనమాట. అన్ని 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 చేస్తుంది. ఇక ట్రావెలింగ్, ఏడి Food ఏం చేస్తుందో ఏందో కథ మొత్తం పెడుతుంది.
Food. ట్రావెల్.
సో ఇంకా
ఈ రోజు నుంచి మీకు కంటిన్యూస్ గా వ్లాగ్స్ వస్తాయి. ఆల్రెడీ షార్ట్స్ ఉన్నాయి.
అసలు మా పెద్దమ్మ జర ఇంట్రోవర్ట్ అనమాట, అందుకే నన్ను ఈడ తీసుకొచ్చి కూర్చోబెట్టారు. మా పెద్దమ్మకి ఎట్లా మాట్లాడాలో రాదు అండ్ కొంచెం సైలెంట్ ఇంట్లో.
సైలెంట్.
సైలెంట్.
చాలా silent.
ఒర్లుతుంది ఆఫ్ కెమెరాలో అయితే ఒర్లుతుంది.
చాలా మాట్లాడతారు.
బాబా కాకి లెక్క ఒర్లుతా ఉంటుంది చెవులో గుయ్యి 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 గుయ్యి. సో ఆన్ కెమెరా అయితే కొంచెం జర టెన్షన్, ఫస్ట్ టైం కదా, ఇట్టి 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 ఉంటుంది అనమాట. సో జర మా పెద్దమ్మకి దిష్టి తీసేయాలి, చాలా మంది దిష్టి తాకుతుంది ఇప్పుడు ఛానల్ పెట్టినాక. తాకేటోళ్ళది అయితే తాకుతుంది, అది ఎవరికి తాకాలో కూడా బాగా తాకుతుంది.
అయ్యో.
సో జర మా
సో please do support my ఛానల్.
కొంచెం మా పెద్దమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మొత్తం ఎంటర్టైన్ చేస్తుంది.
సో ఫ్యామిలీ గురించి
అండ్ జర ఇంట్రోవర్ట్ మా పెద్దమ్మ.
ఆఫ్ కెమెరా అయితే ఇప్పుడు అమ్మో ఎన్ని మాట్లాడుతున్నానో అమ్మో.
సో ఆన్ కెమెరా కాబట్టి ఏం మాట్లాడట్లేను.
అండ్ జర చూడుర్రి మా పెద్దమ్మది. అండ్ ఏమంటున్నా చెప్పేసి ఇంకేమైనా ఉంటే.
ఏం చెప్పాలి?
అండ్ ఫస్ట్ టైం కదా కొంచెం ఇక ఇప్పుడు స్టార్ట్ ఏం మాట్లాడాలో తెలియదు.
సో అందుకే ఏం మాట్లాడట్లేదు.
ఇప్పుడు ఇప్పుడు జర స్టార్ట్ చేస్తుంది. మరి ముందు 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 ఇక అలవాటు అయిపోతుంది లేండి గైస్. ముందు ముందు ఇక వీళ్ళైతే మన ఫ్యామిలీ అన్నమాట. హాయ్ చెప్పేసి మన ఫ్యామిలీలోకి వచ్చేస్తుంది మన పెద్దమ్మ.
హాయ్. ఎస్.
సో మీరు జర మంచిగా రిసీవ్ చేసుకొని ఇక పెద్దమ్మని ఏమంటారు మంచిగా సపోర్ట్ ఇచ్చి ఇట్లా తీసుకోపోతారు అనుకుంటున్నా. మమ్మల్ని ఇప్పుడు దాకా ఎట్లా సపోర్ట్ చేసిరో ఇప్పుడు మొత్తం స్టార్ట్ చేస్తారు మా ఫ్యామిలీలో కొంతమంది. సో మా పెద్దమ్మ అందరినీ సపోర్ట్ చేయురి. చెప్పు ఏమన్నా మాట్లాడు, టెన్షన్ టెన్షన్ అయితే ఎట్లా మాట్లాడు.
ఏం మాట్లాడాను అంత నువ్వు చెప్పేసినాక ఇంకేం మాట్లాడాలి నేను? సో ఏం లేదు, సపోర్ట్ చేయండి.
అండ్
సో ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ ఇంకా చాలా, అందుకే తీసేయమని.
ఎన్ని 100 సార్లు అన్నావు ఎప్పటికి సపోర్ట్ చేయండి, సపోర్ట్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ ఇలా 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 కొట్టుర్రి.
గట్టిగా కొట్టండి.
బెల్ ఐకాన్ అనేది ఈమె పాష్ లాంగ్వేజ్ అనమాట, మన లాంగ్వేజ్ గంట కొట్టుర్రి. ఏమంటున్నా ఇంకా
నువ్వు చెప్పాలి.
ఇంకా ఫ్యామిలీతోని బ్లాగ్స్ తీసా.
ఓకే, అన్ని వ్లాగ్స్ వస్తాయి. సో మా బుడ్డి తల్లివి, నాకు పాప ఒక బాబు.
ఆ బుడ్డి తల్లి అంటే మళ్ళీ అనుకోకుర్రి ఈమె చూస్తే జర ఇంటర్ పాప లెక్క ఉంటుంది, నా ఫ్రెండ్ లెక్క ఉంటుంది.
కాదు కాదు కాదు,
కానీ ఒక డాన్స్ వీడియో పెడితే అందరు అడిగిర్రు మీ ఫ్రెండ్ ఆ ఫ్రెండా అనేసి. సో కాదు, పెద్ద ఇట్లాంటిగా లోపల మస్తు ఫీల్ అవుతుంది డాన్స్.
కానీ కాదు, నాకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి. డాన్స్ వీడియోస్ కూడా వస్తాయి ఇగో ఈ పాపతోటి.
మా మమ్మీతోనైతే డాన్స్ వీడియోస్, డాన్స్ కంటెంట్ ఇద్దాం అనుకుంటున్నా మమ్మీతో, ఇక డువో డాన్స్. సో మిగతా కూడా మమ్మీ పెట్టుకుంటుంది ఓన్గా సెల్ఫ్గా ఏం చేయాలి ఏంది అనేసి అన్నీ వస్తాయి. వంట వీడియోలు అవి ఇవి ఇవి ఏమేమి ఉన్నాయి అన్నీ వస్తాయి. సో ఆ వంట ప్రయోగాలు అయితే నా మీద చేయకు please.
So ఏంటి next
So next so
ఏం మాట్లాడాలి? సో నా ఛానల్ నేమ్ కూడా చెప్పు ఇంకోసారి
ఒక నిమిషం.
చెప్పు.
Priya Uday,
Priya Uday stories.
Priya Uday stories. So Uday అంటే ఎవరో అనుకోకూరి, మా పెద్ద డాడీ వీళ్ళ హస్బెండ్, చాలా ప్రాణం అనమాట ఇద్దరికి. చాలా చాలా మంచి కపుల్ ఫ్యామిలీలో. వీళ్ళిద్దరిని చూస్తే మస్తు అనిపిస్తుంది ఫ్యామిలీలో. వీళ్ళిద్దరిది ఫస్ట్ అట్లనే అనిపిస్తుంది.
మ్యారేజ్ చేసుకోవాలనిపిస్తుంది ఫస్ట్.
వీళ్ళిద్దరు ఇంకా మమ్మీ హనీ వీళ్ళిద్దరు అసలు ఫ్యామిలీలో వీళ్ళ నలుగురు తర్వాతనే ఎవరైనా కపుల్ ఉండాలంటే అసలు వీళ్ళంతా పెళ్ళైనాక కూడా, పెళ్ళికి ముందు ఎట్లా ఎంత లవ్లు ఉంటారో పెళ్ళైనాక కూడా ఇప్పుడు ఇట్లా ఫోన్లో మాట్లాడుకుంటూ అట్లా చేసుకుంటూ ఇట్లా చేసుకుంటూ అసలు అంతే లవ్లు ఉంటారు. ఎంత 100% ఇద్దరికి ఇద్దరు ఇట్లా ఎఫర్ట్స్ ఇచ్చుకుంటూ ఉంటారు, అంత లవ్లో అంత ఇదిగా ఉంటారు. సో మీకు ఇక ఏమంటున్నా, అట్లాంటి అన్నీ వస్తాయి ఇక వీడియోలు మొత్తం A to Z ఇంట్లో ఏం జరుగుతుంది ఏంది అనేసి. ఇక బిగ్ బాస్ ఉంటుంది చూడండి, అట్లుంటుంది ఇక మా ప్రియా మమ్మీ ఛానల్లో. ఇక సపోర్ట్ చేయరు గైస్ ఏమంటున్నా. సో అంతే ఇక ఇక ఇక
అంతే. ఇంకేం చెప్పాలి, ఇంకేం లేదు.
నువ్వు మాట్లాడేదేమంటే మాట్లాడు మమ్మీ.
ఏం మాట్లాడాలి ఇప్పుడు? ఫస్ట్ వ్లాగ్ కదా, సో ఏం మాట్లాడలేకపోతున్నా.
నెక్స్ట్ బ్లాగ్ నుండి ఇక అక్క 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 ఒక్కసారి అలవాటు అయింది అనుకో, అక్క ఇక మిమ్మల్ని వదలదు.
సో అలవాటు అవుతుంది. సో బాగా చేస్తాను.
మీరు వదిలేసినా అక్క వదలదు.
అక్క అంట, మమ్మీని కాస్త అక్క చేసింది.
సో మమ్మీ ఇక వాళ్ళని ఎంటర్టైన్ చేసే బాధ్యత నీది. ఒక వీడియోలో అంటే నేను వచ్చిన, ఇక మిగతా వీడియోలలో మొత్తం నువ్వే చూసుకోవాలి మొత్తం వాళ్ళని డాడీ మీకు డాడీ చూస్తున్నావు కదా, మీరు ఇద్దరే ఎంటర్టైన్ చేయాలి, మీ ఇద్దరే చూసుకోరి.
నేను, డాడీ.
ఇక గైస్ నేను ఉంటా ఇక మళ్ళా. బాయ్ గైస్, ఇక Channel subscribe చేసుకోరి.
Bye. So please do like, share, comment and subscribe to our channel Priya Uday Stories.
bye చెప్పు. comment చేయడం మర్చిపోకూరి. వీడియో ఎట్లా అనిపించిందో, అంటే మా మమ్మ వచ్చింది కదా, ఎట్లా అనిపించింది.
Yes. So first vlog కాబట్టి ఏం మాట్లాడట్లేదు. సో నెక్స్ట్ వ్లాగ్ నుంచి మాట్లాడతారు.
చెప్తున్నా, ప్రతి దాంట్లో ఒక ఎక్స్ట్రోవర్ట్ అయిపోయినా నాకు తీసుకొచ్చి కూర్చోబెడుతారు introvert. So guys bye guys. నడు చాక్లెట్ కొని పద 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 తొందరగా.
బాయ్. సో కొన్నిసార్లు.